గురువు స్థానంలో ఉన్న వాళ్ళు ముందుకు ఎందుకు వస్తున్నారు రాజ్యపాలన దానిలోకి?
ఇప్పుడు నేను ఎందుకు వీళ్ళ దగ్గర నా అవసరం అనిపించింది, నేను అడుగుపెట్టాను.
BJP ని ఎందుకు ఎంచుకున్నారు?
హిందుత్వం కాకపోతే వేరే మతస్థుడైతే ఎంత ప్రమాదంలో ఉంటుంది ఈ ధర్మం.
నాయకుడు హిందువు కాకపోయినా అనేది ఉంది. ఫస్ట్ అది రాజ్యాంగానికి వ్యతిరేకం.
రాజ్యాంగంలో మైనారిటీలు కూడా లెక్క చేయకూడదు.
రిజర్వేషన్స్ ఉన్నాయి సార్ రాజ్యాంగం.
అవి ఎందుకు ఇచ్చారు చెప్పండి? గుడిలో ఏదైనా పెడితే పొల్యూషన్ అంటారు, దీపావళి అంటే పొల్యూషన్ అంటారు. వాళ్ళు అజాన్ చేస్తే తప్పేం లేదు, అది పొల్యూషన్ కాదు. వాళ్ళు గొడ్లను నరికేస్తుంటే, ఆవులు నరికేస్తుంటే పొల్యూషన్ కాదు. మన గ్రామ దేవతల దగ్గర ఏదైనా బలిస్తే అది పొల్యూషన్ అంటారు.
ఈ దేశానికి హిందూ ఏ ప్రధానిగానో పాలించేవాడిగా ఉండాలనేది అది చాలా పెద్ద మాట కదా.
హిందుస్థాన్ అని ఎందుకు పేరు పెట్టారు? హిందువే ఉండాలి ప్రధాని, నో డౌట్.
హిందుత్వాన్ని గౌరవించే ఒక ముస్లిం ప్రధాని
పాకిస్తాన్లో పుడితే పాకిస్తాన్ని. ఈరోజు అయోధ్యలో రామ మందిరం కట్టాం, అవునా? వివాదరహితంగా.
చాలామంది మనసుల్లో ఒక నొక్కి చేయించారు, బలవంతంగా చేయించారు.
బాధ ఉంటే బాధ ఉండనివ్వండి, we don't care.
Election టైంలోనే రాజకీయాలు గుర్తొస్తాయా?
ఎన్నికల ముందే రాజకీయం చెయ్యాలి, ఎన్నికలైన తర్వాత ఎవడి పని వాడు చేసుకోవాలి.
పరిపూర్ణానంద స్వామి కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి ఏకగ్రీవంగా ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. ఆ ఎలక్షన్ అయిపోయిన వెంటనే, అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయిన వెంటనే రెండు మూడు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. మరి మీరు పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఎందుకు లేరు? ఈయన బాగా పాపులర్ అయ్యారు, ఒక ఆంధ్ర స్వామి, ఇంకా చెప్పాలంటే ఆంధ్ర వ్యక్తి ఇక్కడ తెలంగాణలో సీఎం క్యాండిడేట్గా పాపులరైజ్ అవ్వడం అనేది తెలంగాణ BJP నా
వాళ్ళు నిజంగా తెలంగాణలో మొన్న నన్ను ఉపయోగించుకొని ఉంటే
రాయలసీమను చూజ్ చేసుకోవడానికి, అందులోనూ పర్టికులర్గా హిందూపూర్ను చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
హిందూ అనే శబ్దం మొత్తం ఐదు వందల నలభై రెండు ఎంపీ క్షేత్రాల్లో దీనికి ఒక్కదానికి ఉంది.
హిందూ అనే ఉన్న హిందూపూర్లో ముస్లిం ఓట్లు ఎక్కువ,
అందులో రెండు లక్షలే ముస్లిం ఓట్లు, మిగతా పన్నెండు లక్షలు నాకే పడితే కలిసి వెళ్తే ఖచ్చితంగా పొత్తులో పొత్తు వల్ల లాభమే ఉంటుంది. జగన్ గారు ఏంటి ప్రామిస్ చేశారు? స్పెషల్ స్టేటస్ మెడలు ఉంచైనా తెచ్చుకోవాలన్నారు. ఎవరు మెడలు ఉంచారు?
ప్యాకేజ్ కూడా ఇవ్వలేదనే కదా వాళ్ళు చెప్పి.
ఏం లేదు, ఏం లేదు. అడగండి,
లాస్ట్ బడ్జెట్లో ప్యాకేజ్ కూడా దాని.
ఏమండి ఎంత ఇచ్చారు అడగండి అసలు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తే ఇబ్బందికరంగా ఉండొచ్చు. స్పెషల్ స్టేటస్ మీద ప్రధానమంత్రి రాజ్యసభలో ప్రకటన చేసినప్పుడు రాజ్యసభలో ప్రకటన చేసినప్పుడు ఒక్క BJP ఎంపీ కానీ BJP వాళ్ళు కానీ వ్యతిరేకించకపోగా ఐదేళ్లు కాదు పదేళ్ళు ఇవ్వాలని చెప్పి BJP నాయకుడు వెంకయ్య నాయుడు గారు పెద్ద అరగంట సేపు ప్రసంగం చేశారు, అందరూ చప్పట్లు కొట్టారు.
కరెక్టేనండి. ఆ కాంగ్రెస్ సృష్టించినటువంటి ఆ మాయలో పడ్డారండి వీళ్ళంతా.
చంద్రబాబు మూడు సార్లు వెళ్ళిన పొత్తు కోసం ఇంతవరకు పొత్తు కుదరకపోవడానికి రీజన్ మోదీని కలవడం వల్ల పొత్తు ఆగిపోయింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుల పాలైపోయింది, లెక్కకు మించి అప్పులు చేసింది అని చెప్పిన నిర్మలా సీతారామన్ గారు ఒక ఆర్థిక మంత్రిగా ఆవిడే సహకరించారు అప్పులన్నీ తీర్చుకో తీసుకోవడానికి.
ఇప్పుడు రేపు చంద్రబాబు వచ్చారు అనుకుందామండి, పొత్తు ఉందా పొత్తు లేదా పక్కన పెట్టండి. ఈయన అప్పుల్లో నేను దిగాను, నాకు మీరు ఆదుకోవాలంటే ఆదుకోరండి. పైన వినండి, ఇప్పుడు ఇద్దరూ అసమర్థులని తేలింది అనుకోండి,
మీ మీ లక్ష్యం, BJP లక్ష్యం ఇద్దరు అసమర్థులని ప్రూవ్ చేసి ఆంధ్రప్రదేశ్లో
అంతేగాని ఇప్పుడు అలా కాకుండా
కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా లేని స్వామి వంద కోట్లు ఎక్కడి నుంచి చేసుకొస్తారు? రాజశ్యామల యాగం చేసి, రాజశ్యామల యాగంతో ముఖ్యమంత్రులు అయిపోయి ముఖ్యమంత్రులు చేసి ఆ యాగం చేసి మీరు కూడా సీఎం అయిపోవచ్చు కదా.
మొన్న మరి కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయారు? చంద్రబాబు నాయుడు గారు చేసేది తప్పు చేస్తున్నారు. ఒకవేళ ఆయన కనుక మోడీ గారితో ఉంటే,
మీ ఆఫీస్కి వచ్చి మీకు ప్రణామం చేసినటువంటి కేసీఆర్ గారు, సాష్టాంగ ప్రణామం కూడా చేసిన కేసీఆర్ గారు ఎందుకు మిమ్మల్ని బహిష్కరించేటువంటి పరిస్థితి వచ్చింది?
నాకు పెద్ద ఆశ్రమానికి పది ఎకరాలు ఇచ్చారు, ఈరోజు అది ఐదు వందల కోట్లు.
జగన్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
నాలుగు కోట్ల మందిలో మూడు కోట్ల మంది, మూడున్నర కోట్ల మంది నా వెనుకున్నారు అని నమ్మి వెళ్ళుంటే బాగుండేదని నా అభిప్రాయం.